ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం సంతానం గురించి పరిశీలిద్దాం. అయితే ప్రస్తుత కాలంలో చాలామంది దంపతులు ఎదుర్కొనే సమస్య, ప్రధానమైన సమస్య సంతానం ఆలస్యంగా కలగటం లేదా సంతానం లేకపోవటం. ఈ సంతానం కోసం చాలామంది హాస్పిటల్స్ చుట్టూ తిరగటం, అనేక రకాలమైన మెడిసిన్ వాడటం చాలామందికి తప్పనిసరి అవుతుంది. అయితే కొంతమంది మాత్రం దంపతులు జ్యోతిష్యులను సంప్రదించడం జరుగుతుంది. ఈ జ్యోతిష్యంలో సంతానం కలగటానికి, సంతానం ఆలస్యంగా కలగటానికి కానీ జాతకాన్ని పరిశీలిస్తే స్పష్టమైన మనకి ఆ కారణాలు తెలుస్తాయి. సంతానం ఆలస్యంగా కలుగుతుంది అని జాతకరీత్యా మనకి తెలిసినప్పుడు కొద్ది సమయం మనం ఎదురు చూసినట్లయితే తర్వాత మనకి సంతానం మనకి అందుతుంది. సంతానాన్ని జాతకరీత్యా పరిశీలించాలంటే తప్పనిసరిగా పంచమ భావాన్ని పరిశీలించాలి. పంచమ భావం అంటే లగ్నం నుంచి 5వ స్థానం. ఈ పంచమ స్థానాధిపతి లేదా పంచమ స్థానంలో ఉండే గ్రహాలు ఆధారంగా సంతాన విషయం మనకి తెలుస్తుంది. పంచమ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు లేదా పంచమాధిపతి శని భగవానుడు అయినప్పుడు కానీ సంతానం ఆలస్యమవుతుంది. పంచమాధిపతి వక్రించినప్పుడు ఫలితాలు వేరుగా ఉంటాయి. పంచమ స్థానంలో రాహు కానీ లేదా కేతు ఉన్నప్పుడు సంతాన సమస్యలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. కేతు అయితే కొంతవరకు పర్వాలేదు, కానీ పంచమ స్థానంలో రాహు ఉన్నప్పుడు స్త్రీలకు గర్భాశయ సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గర్భాశయ గోడలు కూడా మందంగా ఉండటం కూడా పంచమ స్థానంలో రాహు ఉండటమే కారణం. పంచమలో రాహు ఉన్నప్పుడు ఎక్కువగా అబార్షన్స్ కూడా జరుగుతాయి. రాహుపై గురు దృష్టి ఉన్నప్పుడు ప్రీ మెచ్యూరిటీ బేబీ జన్మిస్తూ ఉంటారు. అంటే గురువు కారణంగా బేబీ తయారు అవుతుంది, కానీ రాహు బేబీని డిస్టర్బ్ చేస్తాడు. ఈ కారణంగా సరైన సంతానం కలగదు. పంచమ స్థానం మరియు రాహు యొక్క స్థితిని నవాంశలో కూడా పరిశీలించినట్లయితే ఈ సంతాన విషయంలో లోపాలు ఏమిటి అనేది మనకు తెలుస్తుంది. సంతానానికి కారకుడు శుక్ర భగవానుడు. ఈ శుక్ర భగవానుడు యొక్క స్థితిని కూడా మనం పరిశీలించాలి. బుధుడు నపుంసక గ్రహం కాబట్టి సంతాన విషయంలో బుధులను కూడా మనం పరిశీలించాలి. ఇంకా పూర్తిగా మనం పరిశీలించాలంటే మనం ఆ చార్ట్ని పరిశీలిస్తే సంతానం ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. సంతానం ఆలస్యం అవుతున్నప్పుడు చిన్న చిన్న పరిహారాలతో కూడా తక్కువ సమయంలోనే మనం మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంది. కొంతమంది శ్రీకాళహస్తి, లేదా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మనం పెదకాకాని ఉన్నది. ఇక్కడ రాహుకేతు పూజలు చేయించుకున్న వారికి సంతానం అతి తక్కువ సమయంలోనే అంతటా మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇవి కొంతవరకు మంచి ఫలితాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. జాతక చక్రం పూర్తిగా పరిశీలించి తగిన పరిహారాలు చేసినప్పుడు ఫలితం మనకు వెంటనే లభిస్తుంది. సంతానపరంగా ఆలస్యం అవుతుంది అనుకున్నవారు దానికి కారణాలు మరి ఆ పరిహారాలు తెలుసుకుంటే మనం చిన్న చిన్న పరిహారాలు చేసి మనకి ఆ సంతానం అనేది అతి త్వరలో మనకి అందటానికి అవకాశం ఉంది. ఈ సంతానం కోసం వైద్య సలహాలు తీసుకునే ముందు ఈ జాతక చక్రం మీ అంటే మగవారిదేనండి, మగవారిది తప్పనిసరిగా, ఇక్కడ ఆడవారిది కాదు, తప్పనిసరిగా మగవారి జాతక పరిశీలన చెయ్యాలి, జాతక చక్రం పరిశీలించాలి. ఇక్కడ చాలామంది ఆడవారిలో లోపం ఉంటుంది అని అంటున్నారు, కాదు, మగవారిది జాతక చక్రం పరిశీలించిన తర్వాతనే మనం ఆ పరిశీలించిన తర్వాత పంచమ స్థానంలో ఏ గ్రహం ఉందని పరిశీలించి అప్పుడు మాత్రమే మనం ఆ పరిహారాలు చేసుకున్నట్లయితే, అంటే లగ్నం నుంచి 5వ స్థానం పంచమ స్థానం అంటాము, ఇది సంతానం గురించి. కాబట్టి మగవారిది పరిశీలించి లేదా ఇద్దరిది కూడా ప్రధానంగా మగవారిదే జాతక చక్రం పరిశీలించి మనం ఆ పరిహారాలు మనం పాటించినట్లయితే సంతానం తప్పనిసరిగా అందుతుంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.